పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో 27వ తారీఖు జరగబోవు వినాయక చవితి సందర్భంగా మండపాలు ఏర్పాటు చేసే కమిటీ సభ్యులు ఖచ్చితంగా పోలీసు వారి అనుమతులు పొందాలి అని, కమిటీ సభ్యుల పూర్తి వివరాలు, మండపం యొక్క ప్రదేశాన్ని మరియు ఊరేగింపు తేదీలను తప్పనిసరిగా పోలీసు వారికి తెలియచేయాలని సాలూరు పట్టణ సీఐ అప్పలనాయుడు తెలిపారు.
మనకి రేపు 27/8/2025 నుంచి మనకి వినాయక చవితి ఉత్సవాలు మనం సాలూరు పట్టణంలో కూడా జరగబోతాయి కాబట్టి దానికి సంబంధించి సాలూరు పట్టణం పోలీసు వాళ్ళు పార్వతీపురం మన్యం ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా శాంతి భద్రతలు విఘాతం కలగకుండా ముందుగానే ఏవైతే మండపాలు ఉన్నాయో గణేష్ మండపాలు ఖచ్చితంగా వాటి యొక్క పర్మిషన్ తీసుకోవాలి కమిటీ సభ్యులు. ఆ కమిటీ సభ్యులు తీసుకుని పోయి వాళ్ళకు క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని ఖచ్చితంగా ఆ గణేష్ మండపాల దగ్గర డిస్ప్లే చేయాలి. ఏదైతే మనకి డిస్ప్లే చేసిన అంశాల్లో దాంట్లో చాలా రకాల ఇన్స్ట్రక్షన్ ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్ ఖచ్చితంగా పాటించాలి. నిమజ్జన తేదీలు, నెక్స్ట్ నిమజ్జనం చేసే ప్రాంతం, నిమజ్జనం వెళ్ళే రూటు అనే విషయాన్ని ముందుగానే కమిటీ సభ్యులు పోలీసు వారు తెలియజేయాలి. దాని ప్రకారం బందోబస్తు ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా గణేష్ మండపాలు ఏర్పాటు చేసిన దగ్గర ఖచ్చితంగా విద్యుత్ ఇబ్బందులు కలగకుండా, నెక్స్ట్ అగ్నిమాపక నియంత్రకాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి.